అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ ముప్పై ఆరవ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసినప్పుడే వీడియోకి లైక్ ఇచ్చి హైప్ బటన్ కనిపిస్తే ప్రెస్ చేయండి. ఏంటి కంగారుగా కనిపిస్తున్నావని అడుగుతాడు ధీరజ్. కంగారా? అలాంటిదేం లేదు బావా అని కంగారుగా తడబడుతూ అంటుంది. నిజంగా లేదా అని అనుమానంగా చూస్తాడు. దివి ఆ అని అంటుంది. సరేరా ఇప్పటికే లేట్ అయింది పడుకుందామంటాడు. దివి ఏం మాట్లాడకుండా సైలెంట్గా తల వంచుకుంటుంది. చైత్ర రూమ్కి వెళ్ళేసరికి మూతి తిప్పుకుంటూ ఉన్నాడు విక్రమ్. అది చూసిన చైత్ర నార్మల్గానే ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తుంది. ఫ్రెష్ అప్ అయి వచ్చి బెడ్ మీద కూర్చొని ఏంటి శ్రీవారు మూతి తిప్పుకుంటూ అలిగినట్టు కూర్చున్నారు అని అడుగుతుంది. ఈ శ్రీవారు శ్రీమతి గారు అసలు ఆయన్ను పట్టించుకోవడం లేదు కదా, అందుకే అలిగినట్టున్నారని అంటాడు. చైత్ర నవ్వుతూ మీ పిల్లల పెళ్ళిళ్ళకి మిమ్మల్ని ఒకరు పట్టించుకోవాలా, మీరే ఇంకా అందరిని పట్టించుకోవాలని అంటుంది చైత్ర. ఎవరి గురించో నాకేం అవసరం, నన్ను నా భార్య పట్టించుకోవాలని అంటున్నాను అని అంటాడు విక్రమ్. చైత్ర అతని గుండెల మీద తలపెట్టి విక్కీ పెళ్లి పనులు చాలా ఉన్నాయి కదా, అందుకే నిన్ను పట్టించుకోలేదు, లేకపోతే పట్టించుకోకుండా ఉంటానా అని అంటుంది. అవన్నీ నాకు తెలియదు, నువ్వు నన్ను కేర్ చేయకపోతే నాకు కోపం వస్తుందంటాడు ఆమెను హత్తుకుంటూ. చైత్ర కొద్దిగా లేచి విక్రమ్ బుగ్గలు లాగుతూ నువ్వు రోజు రోజుకి చిన్నపిల్లాళ్ళ మారం చేస్తున్నావు విక్కీ అని అంటుంది. విక్రమ్ చైత్ర నాపడానికి అని ఆమె నడుముని గట్టిగా ప్రెస్ చేస్తాడు. చైత్ర దెబ్బకి ఆ అని దూరం జరుగుతుంది అతనికి. అతను ఆమె వైపు నవ్వుతూ చూస్తుంటే నీ నీకు అలా నడుముని నొక్కకు అని ఎన్నిసార్లు చెప్పాలని సీరియస్గా చూస్తుంటుంది చైత్ర. విక్రమ్ నవ్వుతూ మరి నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా బుగ్గలు లాగకని, అయినా కూడా నా మాట వినవు, అందుకే అలా చేశాను. ముందే నీ వీక్ పాయింట్స్ అన్నీ నాకు తెలుసు, మరి నాతో నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా అని ఆమెను లాక్కొని అంటాడు. చైత్ర అతని ఫేస్లో స్మైల్ చూసి ఎక్కువసేపు సీరియస్గా ఉండలేకపోయింది. తను కూడా నవ్వుతుంది. అమ్మయ్య నవ్వేశావా, ఇంకా పడుకుందాం, ముందే నా పెళ్ళాం పనులు చేసి అలసిపోయిందని అంటాడు విక్రమ్. చైత్ర ఆ అని విక్రమ్ గుండెల మీద ఎప్పట్లా సేద తీరుతుంది. ఆమెకు జోకొడుతూ అతను కూడా నిద్రలోకి జారుకున్నాడు. అబ్బా బావా అన్నయ్య ఇలా అరికిస్తే నా మీద అలగడం ఏమైనా బాగుందా అని ఏడుపు మొహం పెట్టుకొని అడుగుతుంది అద్దు. అసలు నేను అక్కడికి వస్తున్నట్టు బాబుకి ఎందుకు చెప్పావే, నువ్వు చెప్పకపోయి ఉంటే హాయిగా నేను నీ మంగళ స్నానం చూసేవాడిని కదా అని సీరియస్గా మాట్లాడతాడు అద్విక్. అదేదో అన్నయ్యతో మాట్లాడుతున్నప్పుడు ఫ్లోలో చెప్పేశాను, సారీ అంటుంది. ఇప్పుడు నీ సారీ నేనేం చేసుకోవాలి, నేను ఆశపడ్డది అంతా పాడైంది కదా అని చిరాగ్గా అంటాడు అద్విక్. బావా ఇంకా రెండు రోజులైతే మొత్తం నీ పక్కనే ఉంటాను కదా, అప్పుడు ఎలా కావాలంటే అలా చూడొచ్చు, ఇప్పుడు జస్ట్ నా మంగళ స్నానం చూడకపోతే ఏమైంది అని అంటుంది అద్దు. ఓహో అది నీకు జస్ట్ మాత్రమేనా, నేనేనా నా అద్దు నేను వెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతుందని ఎగేసుకొని అమ్మాయి వేషం వేసుకొని మరీ వచ్చానా, నేను వచ్చినా రాకపోయినా నీకు తేడా లేదు కదా అని సీరియస్గా అంటాడు అద్విక్. బావా అలా అని నేను ఎప్పుడన్నాను, అయిందేదో అయిపోయింది కదా వదిలేయని మాత్రమే కదా అన్నాను అని మెల్లిగా అంటుంది అద్దు. వదిలేయకుండా ఇంకేం చేస్తానులే, నా పిల్లానికి నేను రావడం ఇష్టం లేనప్పుడు ఇంకెవరినో అని ఏం లాభం అని చిరాగ్గా అంటాడు అద్విక్. నువ్వు నా కోసం అలా అమ్మాయి గెటప్ వేసుకున్నావు కదా, అప్పుడే నీ మీద నాకు ఇంకా ఇంకా ప్రేమ పెరిగిపోయింది, అలాంటిది నువ్వు రావడం నాకు ఇష్టం లేకపోవడం ఏంటి బావా అని అడుగుతుంది అద్దు. ఇప్పుడు మాటలు బాగానే చెప్తావులే, ఇంకా సేపు బాగుంటాడని అక్కడ మాత్రం చెప్పలేదు అని అంటాడు అద్విక్.
అందరి ముందు అలా ఎలా చెప్పగలను అని అంటుంది అద్దు. ఏ అందరి ముందు నేను నీకోసం అమ్మాయి గెటప్ వేసుకోలేదా? మరి నువ్వెందుకు చెప్పలేవు అంటాడు అద్విక్. ఆ ప్రశ్నకి సమాధానం అద్దు దగ్గర లేదు. ఇప్పుడు నా మూడ్ ఏం బాలేదు. ఇంకా నీతో మాట్లాడితే ఇంకేం మాట్లాడతానో నాకు తెలియదు. సో ఇక్కడే మ్యాటర్ ఆపేద్దాం. నువ్వు పోయి పడుకో, గుడ్ నైట్ అని వెంటనే కాల్ కట్ చేస్తాడు. అద్దు బావా బావా అని అంటున్నా కాల్ కట్ అవ్వడంతో తన పిలుపు కూడా వేస్ట్ అవుతుంది. నువ్వు అనాల్సిన మాటలన్నీ కూడా అనేసి నన్ను పడుకో అని చెప్తున్నావు. ఇప్పుడు నేను హాయిగా పడుకోగలనా అని బాధగా అనుకుంటూ బెడ్ మీద పడుకుంటుంది అద్దు. ఎంత పడుకోవాలని ట్రై చేసినా తనకి నిద్ర పట్టదు. ఎప్పుడో తెల్లవారుజామున తను నిద్రలో జారుకుంటుంది. ఏమైంది వదినా ఇక్కడే నిలబడ్డారు, పడుకోరా అని అడుగుతుంది అజిత. నిద్ర రావట్లేదు చిన్నారి అని అంటుంది మను. ఈ టైంలో నిద్ర రావట్లేదంటే రెండే కారణాలుంటాయి. ఒకటి సాయంత్రం హాయిగా పడుకోవడం, రెండు మనసుకి బాధైనా లేదా సంతోషమైనా కలగడం అని అంటుంది మను. ఆ మాటకి తనని చూస్తే మీరు సాయంత్రం వచ్చినప్పటి నుంచి దిగులుగానే ఉన్నారు. అంటే మీకు నిద్ర రాకపోవడానికి కారణం బాధ. మరి మిమ్మల్ని బాధ పెట్టిన విషయం ఏంటి అని అడుగుతుంది అజిత. బాధ పెట్టే విషయాలు చాలానే ఉన్నాయి, ఏమని చెప్పాలని అంటుంది మను. మీరెవరినైనా ప్రేమిస్తున్నారా అని డైరెక్ట్గానే అడుగుతుంది. మను ఆమెను ఆశ్చర్యంగా చూస్తుంటే ఎందుకో అడగాలనిపించింది అని అంటుంది చిన్నారి. మను ఆ మాటకి మధు తనని రిజెక్ట్ చేయడం గుర్తు చేసుకొని ఏడుస్తూ అజితని హగ్ చేసుకుంటుంది. అజితకి తన ప్రశ్నకి సమాధానం దొరికిందనే విషయం అర్థమవుతోంది. ఏడవకండి వదిన, ఏడిస్తే ఏమీ రాదు తనని దూరం జరిపి కన్నీళ్లు తుడుస్తూ అంటుంది. కష్టం ఉన్న ప్రతి ఒక్కరూ ఏడుస్తారు. దాని అర్థం కష్టం తీరిపోతుందని కాదు చిన్నారి, గుండె బరువు తగ్గుతుందని. ఇప్పుడు నాకు కూడా అలానే ఉందని అంటుంది మను. సరే మిమ్మల్ని ఏడవనిస్తాను, కానీ మీరు ఏడవటానికి కారణం ఎవరో చెప్పండి అని అంటుంది అజిత. మీ అన్నయ్య నన్ను రిజెక్ట్ చేశాడని నీకే ఎలా చెప్పాలి చిన్నారి అని మనసులో అనుకుంటూ నేను చెప్పలేను చిన్నారి అంటుంది మను. ఓకే చెప్పకండి, మీ పరిస్థితి బట్టి ఎవరో మిమ్మల్ని బాధ పెట్టారనే విషయం అర్థమైంది. కానీ ఒక విషయం నేను చెప్పనా వదినా అని అంటుంది అజిత. మను హా అని అంటే ఆర్య నన్ను వద్దన్నందుకు నాలుగేళ్ల కిందట నేను కూడా ఇలానే పిచ్చిదానిలా ఏడ్చాను. అందరి మీద కోపం చూపించాను. మా డాడీకి నేను ఎందుకు అలా ఉన్నానో తెలియకపోయినా ఆయన మీద కోపం చూపించిన నన్ను ఒక్క మాట కూడా అనేవాళ్ళు కాదు. అన్నయ్యకి నన్ను సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళి హిప్నటైజ్ చేయించి నేను ఎందుకు బాధపడుతున్నాననే విషయం తెలుసుకున్నాడు. నన్ను మెల్లిగా నార్మల్ అయ్యేలా చేశాడు. అప్పుడు అన్నయ్య అలా స్టెప్ తీసుకోపోయి ఉంటే ఇప్పుడు నేను ఇలా ఉండేదాన్ని కాదేమో. ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి వదిన. మనం బాధపడడం వల్ల ఒరిగేదేమీ లేదు. ఇప్పుడు ఇది నేను ఎందుకు చెప్పానంటే నువ్వలా అవ్వకూడదని అనుకుని చెప్తున్నాను. నిన్ను నేను ధైర్యంగా మాస్ మహారాణిలా చూశాను. అలాంటిది ఇలా నువ్వు ఉండడం నీకు సెట్ కాదని అంటుంది. మనుకి చిన్నారి మాటలు ఎక్కడో ఆలోచించేలా చేశాయి. మన కోసం ఆలోచించిన వాళ్ళ గురించి ఆలోచించి మనం పిచ్చివాళ్ళం కాకూడదు. వాళ్ళకి మనం అంటే పిచ్చి పట్టేలా చేయాలని నవ్వుతూ అంటుంది అజిత. మను ఆ మాటకి చిన్నగా నవ్వుతూ అవును చిన్నారి, నువ్వు చెప్పింది నిజమే అంటుంది. అమ్మయ్య నవ్వేశారా, రండి పడుకుందాం అంటుంది అజిత. నువ్వు వెళ్ళు, నేను ఇప్పుడే వస్తానని అంటుంది అజిత. ఓకే అని చెప్పి వెళ్ళిపోయాక.
నేనంటే ఇష్టం ఉండి కూడా నన్ను కాదన్నావు కదా మిస్టర్ మధు. చూడు ఇక మీదట నీకు చుక్కలు చూపిస్తానని అనుకొని తన కళ్ళు తుడుచుకొని లోపలికి వెళ్తుంది మను. దివి తల వంచుకొని ఉండడంతో ఆమె చేయి పట్టుకొని లోపలికి నడిపిస్తాడు ధీరజ్. దివి ఎందుకో గుబులు పడుతోందని అతనికి అర్థమై ఆమె భుజం మీద చెయ్యేసి దగ్గరకు లాక్కొని కళ్ళు మూసుకుంటాడు ధీరజ్. దివి కళ్ళు మూసుకుందే కానీ తన ఆలోచనలు ఆగడం లేదు. ఆమె చేతిని నిమురుతూ జోకొడుతూ ఉండేసరికి ఆ ఆలోచనల మధ్య ధీరజ్ గుండెల మీద హాయిగా పడుకుంది దివి. ధీరజ్ ఆమె శ్వాస విధానం బట్టి తను పడుకుందని అర్థం చేసుకొని కళ్ళు తెరిచి ఆమెనే చూస్తూ, ఎందుకు భయపడుతున్నావు? ఎవరైనా నిన్నేమైనా అన్నారా? దేనికి కంగారు పడుతున్నావు? అదేమైనా కానీ ఆ కంగారు భయం నీకు ఉండడానికి వీల్లేదు. నువ్వు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే ఇదిగో ఇక్కడ ఉన్న మన బేబీ అని తన కడుపు మీద తడుముతూ తను కూడా ప్రశాంతంగా ఉంటుందని అనుకుంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె వెన్ను నిమురుతూ ఉంటాడు. నీకు తెలియదు కదా అని దివి మొహం చూస్తూ, నీ కడుపులో ఇప్పుడు మన బేబీ పెరుగుతోంది. ఈ విషయం నువ్వు ఇంతవరకు ఆలోచించలేదు కదా! బట్ ఈ విషయం నేను ఆలోచించాను. అందుకే నీకు ఈ విషయం మన పెళ్ళయ్యాక చెప్పాలని డిసైడ్ అయ్యాను. నీకు అప్పుడు త్రీ మంత్స్ ఉండొచ్చు. మన పెళ్ళైన తర్వాత నిన్ను చెకప్కి తీసుకువెళ్తే తెలిసిపోతుందని అనుకుంటూ ఉంటాడు ధీరజ్. అవును, నీకెవరు కావాలి? పాప కావాలా? బాబు కావాలా? అని అడుగుతూ మళ్ళీ అతనే అయినా నా పిల్లల విషయంలో నీ చాయిస్ ఏంట్లే, ఎవరు పుట్టినా పర్వాలేదు. బట్ నాకైతే ఒక అమ్మాయిని ఫస్ట్ ఇచ్చేసేయ్, తర్వాత ఎవరైనా నాకు ఓకే అని నవ్వుతూ దివి వైపు చూస్తాడు. దివి హాయిగా పడుకొని ఉండడం చూసి అసలు నమ్మలేకపోతున్నాను తెలుసా? అప్పుడే నేను నాన్న నవ్వబోతున్నానంటే అసలు నా మనసు ఎంతలా ఉప్పొంగుతుందో తెలుసా? నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషం నేను మాటల్లో చెప్పలేనంతుంది. నువ్వేమో ఇవేం తెలియకుండా ఏదో ఆలోచిస్తున్నావు. ఉఫ్, ఇప్పుడు నువ్వు నా పిల్లలకి తల్లివి కాబోతున్నావు. నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి నేను. చూసుకుంటాను కూడా. అలానే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి. సరేనా అని ఆమె పెదాలను చిన్నగా ముద్దాడి వదిలి ఇలా ఎప్పుడూ ప్రశాంతంగా ఉండని అతను కూడా నిద్రకు ఉపక్రమిస్తాడు. ఉదయం నిద్రలేచిన దివికి ధీరజ్ తన పక్కన కనపడ్డు. ఉఫ్, వెళ్ళిపోయాడా? నాకు చెప్పకుండా వస్తాడు, చెప్పకుండానే వెళ్ళిపోతాడు. కానీ ఒకటి బావ నన్ను పడుకోబెడితే నేను హాయిగా పడుకుంటాను. అసలు నిద్రలోకి ఎలా జారుకుంటానో కూడా గుర్తుండదు. మార్నింగ్ నిద్రలేచే వరకు కూడా నేను పడుకున్నాననే విషయం తెలియదు. ఏంటో ఈ వింత. ఎవరి వల్ల అయితే ప్రశాంతత కోల్పోతున్నానో వాళ్ళ దగ్గరే ప్రశాంతత దొరకడం అని అనుకుని లేచి ఫ్రెష్ అప్ అవుతుంది దివి. ఇంట్లో ఆ రోజు చేయాల్సిన కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా పూర్తి చేయాయి. తెల్లారితే పెళ్లి. పెళ్లి ఫామ్ హౌస్లో చేద్దామని ముందే అనుకోవడంతో ముందు రోజు రాత్రి ఇరు కుటుంబాలు ఫామ్ హౌస్కు చేరుకున్నారు. తెల్లవారుజామున నలుగురిని లేపి చేయాల్సిన కార్యక్రమాలు చేసి రెడీ అవ్వమని చెప్పి పెళ్లి పందిట్లో పనులు చూసుకుంటూ ఉన్నారు హర్ష ఇంకా చైత్ర. వాళ్ళకి పనులు పురమాయిస్తూ ఉన్నారు లలిత ఇంకా కమలగారులు. చైత్ర రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్తుంది. ఏవండి జరగండి, ఎంతసేపు అద్దం ముందుంటారు? పెళ్ళి మీ కొడుకుది కూతురుదండి, మీది కాదు అని విక్రమ్ని చూస్తూ అంటుంది చైత్ర. విక్రమ్ తల దువ్వుకుంటూ, నా పిల్లలది కాబట్టే రెడీ అవుతున్నా, నువ్వు ఆల్రెడీ రెడీ అయ్యావు కదా, వెళ్ళి పెళ్లి పనులు చూడుపో అంటాడు. నేనా? ఎక్కడ సరిగ్గా రెడీ అవనిచ్చారు మీరు? అయినా అక్కడ మిమ్మల్ని చూసేవాళ్ళు ఎవరూ లేరు కానీ పదండి అని విక్రమ్ చెయ్యి పట్టుకుని బయటకు నడిపిస్తుంది. నీకు కుళ్ళే, ఎక్కడ ఇంత వయసు వచ్చినా కనపడకుండా చేస్తున్నాను కదా, అందుకే నీకు కుళ్ళు అని అంటాడు విక్రమ్. చైత్ర నవ్వుతూ అవును అలాగే అనుకోండని మండపం దగ్గరకు తీసుకువెళ్తుంది. ఇద్దరూ మండపం దగ్గరకు చేరుకొని పంతులు గారు చెప్పినట్టు అన్నీ చేస్తుంటారు.
పెళ్లి కూతురు రూమ్ వన్. అబ్బా ఎంత క్యూట్గా ఉన్నావు అద్దు. అందుకే మా అన్నయ్య నీకు పడిపోయి ఉంటాడని అంటుంది రీటా. ఆ మాటకు ఒక చిన్న నవ్వు వచ్చింది అద్దుకి. ఓహో మా వదినకి నీ దిష్టి తగులుతుంది. అలా మాట్లాడకండి అని అంటుంది మను. వదిన అమ్మని నీ చీర కట్టుకొని రెడీ అవ్వమని చెప్పింది. పంతులు గారు పిలుస్తారంట అని ఒక చీర అద్దు చేతిలో పెడుతుంది మను. అద్దు అలాగే మను అని తలూపింది. తను చీర కట్టుకుంటానని చెప్పడంతో అందరూ బయటికి వెళ్ళారు. బావ ఏంటి ఇంకా కోపంగా ఉన్నాడా? మొన్నటి నుంచి ఒక మెసేజ్ కూడా చేయలేదు. ఇలానే నా మీద అలిగి తాళి కడితే ఏం బాగోదు అని అనుకుంటూ చీర కట్టుకుంటూ ఉంటుంది అద్దు. చీర కట్టుకున్నాక అద్విక్కి కాల్ చేస్తుంది. తన ఫ్రెండ్స్తో ఉన్న అద్విక్ అద్దు కాల్ చేయడం చూసి చిన్నగా నవ్వుకుంటూ వన్ మినిట్ అని పక్కకి వస్తాడు. ఏంటే కాల్ చేశావు, గుర్తుకొచ్చానా అని అడుగుతాడు అద్విక్. నేను ఇప్పటికైనా చేశాను, నువ్వు అది కూడా చేయలేదు కదా బావా అని అంటుంది అద్దు. ఆహా అని అంటాడు అద్విక్. ఆ అని అంటుంది అద్దు. ఒకసారి వీడియో ఆన్ చేయవే, ఎలా ఉన్నావో చూస్తాను అని నవ్వుతూ అంటాడు అద్విక్. అద్దు సిగ్గుపడుతూ ఇంకాసేపట్లో ఎలాగో చూస్తావు కదా అని అంటుంది. అప్పుడు చూడ్డం వేరు, ఇప్పుడు చూడ్డం వేరు అని అంటాడు అద్విక్. నువ్వు అప్పుడే అక్కడే చూడాలి. ఆ టైంలో నీ కళ్ళల్లో కనిపించే ఆ భావన ఏంటో నాకు క్లియర్గా తెలుస్తుంది అని అంటుంది అద్దు. అంతే అంటావా అని అంటాడు అద్విక్. అంతే అని అంటుంది అద్దు. మరి ఇప్పుడు ఎందుకు నాకు ఫోన్ చేశావు అని అడుగుతాడు అద్విక్. అదే నువ్వు మొన్న కోపంగా మాట్లాడావు కదా, మళ్ళీ కాల్ చేసి కూడా మాట్లాడలేదు, మెసేజ్ కూడా లేదు, ఇంకా కోపం తగ్గలేదేమో అని చేశాను అని అంటుంది అద్దు. నీ మీద కోపం ఎక్కువసేపు ఉండదులే అద్దు, అయినా కోపం పోకపోయి ఉంటే ఏం చేసేదానివి అని అడుగుతాడు అద్విక్. అద్దు బ్లష్ అవుతూ తగ్గించే ప్రయత్నం చేసేదాన్ని అని అంటుంది. ఆమె మాటల్లో సిగ్గుపడుతోంది అని అర్థమవుతూ ఉంటే ఎలా అని అడుగుతాడు అద్విక్. ఇలా అని అంటూ ఫోన్లో గట్టిగా ముద్దు పెడుతుంది అద్దు. అద్విక్ తను అలా చేసేసరికి షాక్ అవుతాడు. ఇప్పుడు నీ కోపం పూర్తిగా పోయుంటుంది కదా బావా అని అంటుంది అద్దు. కోపమేంటి ఫ్యూజులు కూడా పోతేను అంటాడు అద్విక్. అద్దు చిన్నగా నవ్వుతూ అమ్మయ్య నాకు ఇప్పుడు తృప్తిగా ఉంది, ఓకే బావా పెళ్లి పీటల మీద కలుద్దాం అని అంటుంది. సరే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అద్విక్. అద్దు ముద్దు పెట్టడం తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. పెళ్లి కూతురు రూమ్ టూ. అప్పటికే ముస్తాబై పెళ్లి చీర కట్టుకున్న దివి. ఇది నేను ఎప్పటినుంచో కలకన్న క్షణం. నేను ప్రేమించిన బావని పెళ్లి చేసుకోవాలి అని ఇంకా సేపట్లో పెళ్లి జరగబోతుంది, కానీ నాకు ఆనందంగా మాత్రం లేదని అనుకుంటూ అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఒక విధంగా తృప్తిగానే ఉంది. ఇలాగైనా నా ఆశ నెరవేరుతుంది. మా పెళ్ళి అయ్యి ముంబై వెళ్ళాక బావ కోపం తగ్గించే మార్గం వెతకాలి. బావ ప్రేమ నటించినప్పుడే ఇంత బాగుంటే నిజంగా బావ ప్రేమిస్తే ఇంకెంత బాగుంటుందో కదా. అందుకే నాకు బావ ప్రేమ కావాలి, బావ మారాలి అని అనుకుంటూ చిన్నగా నవ్వుతుంది దివి. చైత్ర లోపలికి వస్తూ దివి రెడీ అయ్యావా అని అడుగుతుంది. హా మమ్మీ అని అంటుంది దివి. చైత్ర దివిని చూస్తూ చాలా బాగున్నావు తల్లి అని అంటూ మెటికలు విరిచి మనసులో ఎలాంటి భయాలు పెట్టుకోకు, ఈ మూమెంట్ మళ్ళీ మళ్ళీ రాదు.
పెళ్ళిని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయని అంటుంది. దివి చైత్ర ఏం చెబుతుందో అర్థం కాక మమ్మీ అని అయోమయంగా అంటుంటే, అదే దివి, ఏ అమ్మాయి అయినా పెళ్ళంటే కొంచెం కంగారు పడుతుంది. తన లైఫ్ బాగుంటుందో లేదో అని కంగారు భయం ఉంటుంది. అవి నిన్ను ఇప్పుడు ఆలోచించకూడదు అని చెప్తున్నాను. నవ్వుతూ ఉండు తల్లి అని అంటుంది చైత్ర. దివి అలాగే మమ్మీ అని అంటుంది. ఏంటి నా కూతురికి ఏదో బోధన చేస్తున్నావు అని అంటూ అక్కడికి వస్తూ అడుగుతాడు విక్రమ్. ఆ మీ కూతురికి అత్తగారింట్లో ఎలా ఉండాలో చెబుతున్నాను అని అంటుంది చైత్ర. ఎలా ఉండాలో నువ్వు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. తను ఎలా ఉండాలనుకుంటే అలానే ఉంటుంది. తను ఈ విక్రమ్ కూతురు అని దివి పక్క నిలబడి తనను దగ్గర తీసుకొని నుదుటి మీద ముద్దు పెడుతూ అంటాడు విక్రమ్. అబ్బో మీకు మాత్రమే ఉందిలేండి మరి కూతురు. అయినా ఇంకా సేపట్లో తను ఒకరికి భార్య కాబోతోంది. అప్పుడు కూడా మీ కూతురుగా కన్నా అతని భార్యగానే ఎక్కువ గుర్తింపు పొందుతుంది అని మూతి తిప్పుకుంటూ అంటుంది. విక్రమ్ ఒకరికి భార్య అయినా సరే నా కూతురు కాకుండా పోదు కదా అని అంటాడు. దివి వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతుంటే చూస్తూ, అబ్బా డాడీ ఎప్పుడు చూడు ఇలా గొడవ పడుతూ ఉంటారు ఎందుకు అని అడుగుతుంది. విక్రమ్ నవ్వుతూ మీ మమ్మీతో ఇలా మాట్లాడకపోతే నాకు రోజు గడవదులే దివి అని అంటాడు. అది కూడా ఒక రకమైన ప్రేమే దివి, కొన్ని రోజులు ఆగు నీకే తెలుస్తుంది అని అంటుంది చైత్ర. దివి "హ్మ్" అని మొహమాటంగా అంటుంది. దివి పెళ్ళయ్యాక నువ్వు నీకు నచ్చినట్టుగానే ఉండు, దానికి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను అంటాడు. దివి చిన్నగా, డాడీ ఏ అబ్బాయి అయినా తన భార్య తనకి నచ్చినట్టుగా కదా ఉండాలని అనుకుంటాడు. అలానే బావ కూడా అనుకుంటాడు కదా, నువ్వు కూడా అలానే అనుకుంటావు కదా అని అంటుంది దివి. అది అలా చెప్పు తల్లి అని అంటుంది చైత్ర. "ఉమ్, నువ్వు కూడా మీ మమ్మీలాగే మాట్లాడుతున్నావా అని అంటాడు విక్రమ్. దివి చైత్ర చిన్నగా నవ్వుతారు. ఇలా మాటల్లో ఉండగానే పంతులు గారు పిలవడంతో పద తల్లి వెళ్దామని అంటుంది చైత్ర. జీలకర్ర బెల్లం పెట్టించారు. అడ్డు తెర తీశాక అద్విక్ కళ్ళల్లో వచ్చిన స్పార్క్ అద్దు చూపు దాటిపోలేదు. ఆమె రూపాన్ని మనసులో నింపుకున్నాడు. దివిని చూసిన ధీరజ్ తనని అలా చూస్తూ ఉండిపోయాడు. దివి కూడా ధీరజ్ని అలా చూస్తూ ఉండిపోయింది. పంతులు గారి పిలుపుకి చూపు మరల్చారు. ఆ తంతు మొత్తం అయిపోయాక ఇరువురిని పక్కపక్కనే కూర్చోబెట్టారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు పెళ్ళిళ్ళు చూస్తూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. తాళి కట్టే వేళ అవడంతో ధీరజ్కి అద్విక్కి ఇద్దరికీ మంగళసూత్రాలు ఇవ్వడంతో తమ ప్రియసఖుల మెడలో కడతారు. ఆ క్షణం ఇద్దరి కాళ్ళ మీద కన్నీటి చుక్కలు పడతాయి. ఆ కన్నీటికి కారణం ఏంటో ఆ ఇద్దరికే తెలుసు. దివికి తన పెళ్లి ఇద్దరి ప్రేమ వల్ల కాకుండా ఏదో బొమ్మలాటగా జరుగుతున్నందుకు బాధగా అనిపించి కళ్ళల్లో నుంచి నీళ్ళొస్తే, అద్దుకి తన ప్రేమ ఇప్పటికి గెలిచినందుకు సంతోషంగా వస్తాయి. అన్ని సాంప్రదాయాలు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. రిసెప్షన్ పెద్దగా చెయ్యాలి అని అనుకుని చాలా తక్కువ మంది గెస్ట్లని పెళ్లికి పిలవడం జరుగుతుంది. పెళ్లి మొత్తం అయ్యాక అదే ఫామ్ హౌస్లో ఇరు జంటలతో గృహప్రవేశం చేయించారు. అన్ని తంతులు పూర్తయ్యేసరికి రాత్రి కావడంతో పొద్దున్నే వ్రతం ఉండడంతో డిన్నర్ చేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాబట్టి ఒంటరిగా ఉండకూడదని అనడంతో అద్దు మనుతో పడుకుంటే చిన్నారి దివితో పడుకుంటుంది. ధీరజ్, అద్విక్ ఇద్దరు ఒక రూమ్లోనే పడుకుంటారు. దివి పడుకుందన్న మాటే కానీ తనకెంతకీ నిద్ర రావడం లేదు. తన గుండెల్లో మోస్తున్న బరువు ఒక కారణమైతే ఇప్పుడు కొత్తగా తన గుండెల మీదకి వచ్చిన తాళి ఇంకొక కారణం. నేను నీతో మన పెళ్ళయ్యాక ఇలా ఉంటుంది అలా ఉంటుందని చాలా హ్యాపీ లైఫ్ ఊహించుకున్నాను బావా. కానీ నా కిస్మంత కూడా సంతోషంగా లేదు బావా. చాలా అంటే చాలా బాధగా ఉంది. ఈ బాధ ఇంకా ఎంతకాలమో తెలియదు. తెలియని ఈ చిక్కుముడిలో ఎందుకున్నానా అని నాకు ఇప్పుడు అనిపిస్తోంది. ఈ మచ్చ నా జీవితంలో ఎప్పటికీ ఇలా ఉండిపోతుందేమో అన్న భయం వేస్తోంది బావా. నేను నిన్ను పెళ్లి చేసుకుని తప్పు చేశాను అని నాకు ఇప్పుడు అనిపిస్తోంది బావా అని బాధగా అనుకుంటుంది దివి. తన ఫోన్ రింగ్ అవడంతో అది ఎవరో అర్థమై ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్తుంది. కాల్ లిఫ్ట్ చేసి చెప్పురా అని అంటుంది దివి. కాసేపు ఏడుస్తావేమో అని కాల్ చేశానని అంటాడు మధు. కన్నీళ్ళకు కూడా నా బాధ అలవాటైనట్టుంది. అవి అసలు రావడం లేదురా అని బాధగా అంటుంది దివి. నిన్నలా చూడలేను కాబట్టే నీ పెళ్ళికి కూడా రాలేకపోయానని అంటాడు మధు. మధు, నేను బావని పెళ్లి చేసుకొని తప్పు చేశానా అని మెల్లిగా అడుగుతుంది దివి. దివ్యమ్మ, ఈ విషయం నువ్వు పెళ్ళికి ముందు అడిగితే అవునని చెప్పేవాణ్ణి. కానీ ఇప్పుడు నీకేం సమాధానం ఇవ్వాలో కూడా నాకు తెలియదని మెల్లిగా అంటాడు మధు. చాలా బాధగా ఉందిరా. అసలు ఎందుకు బ్రతుకున్నానా అని అనిపిస్తుంది అని బాధగా అంటుంది దివ్యమ్మ. ఏంటా మాటలు, ఇంకోసారి అలా మాట్లాడి కోపం తెప్పించకు అని అంటాడు మధు. మధు, నేను బావని ప్రేమించినా కానీ నా జీవితం ఎలాగో ఎటూ కాకుండా పోయింది. కనీసం నువ్వైనా నిన్నొక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే వదులుకోకురా. ఈ కాలంలో నిన్ను నిన్నుగా ప్రేమించే అమ్మాయి దొరకడమే కష్టంరా అని అంటుంది. తన మాటలకి మధుకి మను గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అని అంటాడు మధు. మామూలుగానే చెప్తున్నానురా. ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ప్రాణం పెట్టేస్తుందిరా అని అంటుంది దివి. అవన్నీ వదిలేయ్, నీ గురించి ఏమనుకుంటున్నావో అది చెప్పు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు మధు. ఏం చెయ్యాలో కూడా తెలియదురా, కానీ అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని మాత్రం అనుకున్నాను అని అంటుంది దివి. ఇలా సఫర్ అవ్వడం అవసరమా అని అంటాడు మధు. నా వాళ్ళ కోసం తప్పదని అంటుంది దివి. ధీరజ్ బ్రోకి నేను గట్టి వార్నింగ్ ఇవ్వనా లేకపోతే అని అంటాడు. దివి చిన్నగా నవ్వుతూ ఇంకా నన్ను అగాధంలో పడేయాలని అనుకుంటున్నావా అని అంటుంది. మధు, మరి నీ సమస్యకి ఎలా పరిష్కారం అవుతుంది అని అంటాడు. దివి చిన్నగా నవ్వి, నిద్ర వస్తోందిరా, బాగా అలసిపోయాను, నీతో మళ్ళీ మాట్లాడతాను బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. దివ్యమ్మ దివ్యమ్మ అని మాట్లాడుతూ ఉన్న మధు మాట అక్కడే ఆగిపోయి కాల్ కట్ అయిపోతుంది. కాల్ కట్ చేసి లోపలికి వెళ్దామని వెనక్కి తిరిగిన దివికి తనని చూస్తూ కనిపించాడు ధీరజ్. ధీరజ్ అక్కడ ఉండడం చూసి షాక్ అవుతుంది దివి. కథ ఇంకా ఉంది. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చెప్పండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.